Welcome to my channel. నేను ఈరోజు తోటకూర వేపుడు వేస్తున్నాను. ఈజీగా బేగా అయ్యే పద్ధతిలో చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఎండుమిర్చి, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి కొద్దిగా వేపుకోవాలి. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గటం కోసం కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు వేసేసుకోవాలి. వేగినామంటే తోటకూర కూడా వేసేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కావాలనుకుంటే టమాటా కూడా వేసుకోవచ్చు. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలాగ 10 నిమిషాలు పాటు మగ్గించుకోవాలి సిమ్లో పెట్టుకొని. తోటకూర వేపుడు రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలాగున్నది అన్నది కామెంట్లో తెలియజేయండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది తోటకూర. ఇది ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. స్టవ్ బంద్ చేసేసుకొని తుడిచిపెట్టేసుకుంటామే. తోటకూర ఎప్పుడు రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలాగో ఉన్నది అన్నది కామెంట్లో తెలియజేయండి.